యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది మరి అనుకుంటారు, ఇది మానసిక అనారోగ్యం అనుకుంటారు చాలామంది. కానీ మానసిక అనారోగ్యం కాదు. వాళ్ళు ఉండే చీకటి వాళ్ళు ఆ విధంగా మానసికంగా మరి కృంగతీయటము లేదా మానసికంగా లోపరుచుకుని అవి దాని ఆధీనంలో తీసుకుని వాళ్ళని అవి ఆటలాడుతూ ఉంటాయి అన్నమాట. చాలామంది వింత చేష్టలు చేస్తుంటే మరి మెంటల్ వచ్చింది అనుకుని మెంటల్ హాస్పిటల్లో పెడుతూ ఉంటారు. అలా మెంటల్ ఆసుపత్రిలో పెడితే ఏమవుతుందంటే వాళ్ళకి షాక్ ఇవ్వగానే ఆ షాకుకి వాళ్ళ చీకటి పారిపోతుంది. పారిపోయి వీళ్ళు చాలా చాలా చక్కగా పెర్ఫెక్ట్ అయిపోతారు. ఆ తర్వాత మళ్ళీ పట్టుకుంటుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక రెగ్యులర్గా షాక్స్ ఇస్తేనే పోతుంది అనుకుంటారు. ఆ షాక్స్ ఇస్తే కానీ మానసికంగా బాగుపడరు అనుకుంటారు. మందులు కూడా బలంగా వాడుతూ ఉంటారు. దానివలన అతను మానసికంగా మెరుగుపడటం పోయి ఆ మందులు వాడటం వలన అతను నిజంగానే అతను మానసిక రోగి అయిపోతాడు. ఇక తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే, ఎప్పుడైనా సరే అది మానసిక సమస్యనా కాదా దేవుని సేవకుల దగ్గర తీసుకెళ్తే చెప్తారు, అది చీకట మానసిక సమస్య. నాకు తెలిసిన ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు. అతని పేరు, అతను హైందవ కుటుంబం నుంచి వచ్చాడు. అతని పేరు నెహెమ్యా. అతను మరి ఒకప్పుడు రోడ్ల మీద తిరుగుతూ అందరిని రాళ్ళతో కొట్టుతూ మరి పిచ్చి చేష్టలని వింత చేష్టలని చేస్తూ ఉండేవాడు అనమాట. ఎవరికి దొరికేవాడు కాదు. అతన్ని అన్ని రకాల మెంటల్ ఆసుపత్రులకి, అన్ని రకాల మంత్రతంత్రాల దగ్గరికి తిప్పారు, కానీ నయం కాలేదు. కానీ ఒక దేవుని సేవకుని దగ్గర తీసుకెళ్తే, ఆయన పేరు జాన్ బాబు. ఆ దేవుని సేవకులు ఆయన ఏం చేస్తారంటే, ఈయనకి ప్రార్థన చేస్తే ఆయనలో చీకటి పోయింది. ఆయన మెరుగుపడి ఆరోగ్యం పొందుకుని ఆ తర్వాత వివాహం చేసుకుని ముగ్గురు పిల్లల్ని ఆయన కని ఉన్నాడు. ఆ పిల్లలు బహుశా నాకు తెలిసి ఇప్పటికి వాళ్ళకి వివాహాలు కూడా అయిపోయింటాయి పిల్లలకి. ఈ విధంగా చూడండి, ఏంటంటే వాళ్ళలో పట్టుకున్నది ఏంటంటే దురాత్మలు. మెంటల్ కాదు వాళ్ళకి వచ్చింది, దురాత్మ పట్టుకుంటాయి. ఎవరైనా సరే ఈ క్రైస్తవులు కూడా కొంతమంది దురాత్మలు పట్టుకుంటాయి. భక్తిగా ఉండి ఆ తర్వాత భక్తి నుంచి దూరం అయిపోతే కనుక వాళ్ళ బలమైన దురాత్మ పట్టుకుంటాయి. ఎందుకంటే మళ్ళా భక్తిలోకి రాకుండా చేయడానికి ఆ విధంగా బలమైన దురాత్మ పట్టుకుని పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోండి, అటువంటి అవకాశం మరి సాతానికి ఇవ్వద్దు. ఎప్పుడు కూడా ఆ భక్తిని మీరు వెనక పెట్టవద్దు. భక్తి అంటే ప్రతిరోజు దేవుని దగ్గర రావటం, ప్రార్థన చేసుకోవటం, మరి దేవుని సన్నిధిలో ఎక్కువసేపు గడపడం. ఆ గడుపుతున్నప్పుడు మీరు అడిగిన ప్రతి దానికి దేవుడు మీకు జవాబు కూడా చెప్తూ ఉంటాడు. ఆయన స్వరం ద్వారా కూడా మీతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ విషయం గమనించిన ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా ఆత్మీయంగా ముందుకు సాగాలి. లేకపోతే సాతాను వాడు పట్టుకుని వాడు పీడిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మరి వాడు పట్టుకుని పీడించి వాడు ఎప్పుడు పోతాడంటే వెంటనే పోడు వాడు. మళ్ళీ ఎవరన్నా దేవుని సేవకులు వచ్చి మరి వాళ్ళు ఉన్న సమస్యను గుర్తించి ప్రార్థన చేస్తే తప్ప వాడు పోడు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.